సింగపూర్ హైదరాబాద్ విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. బాంబు బెదిరింపు మెయిల్తో అప్రమత్తమైన అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానాన్ని సేఫ్గా ల్యాండింగ్ చేశారు. ఇక అనంతరం విమానంలో తనిఖీలు చేపట్టారు. చూస్తున్నాం, సింగపూర్ హైదరాబాద్ విమానానికి బాంబు బెదిరింపు అయితే వచ్చింది. బాంబు బెదిరింపు మెయిల్తో ఇటు అప్రమత్తమైనటువంటి అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానాన్ని సేఫ్గా ల్యాండింగ్ చేశారు. అనంతరం విమానంలో తనిఖీలు చేపట్టారు. సింగపూర్ హైదరాబాద్ విమానానికి బాంబు బెదిరింపు అయితే వచ్చింది. బాంబు బెదిరింపు మెయిల్తో ఇటు అప్రమత్తమైనటువంటి అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానాన్ని సేఫ్గా ల్యాండ్ చేశారు. ఆ తర్వాత విమానంలో పూర్తిగా తనిఖీలు అయితే చేపట్టారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ కరెస్పాండెంట్ ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్, అంటే గత కొద్ది కాలంగా గ్యాప్, మళ్ళీ బాంబు బెదిరింపులు, గతంలో కూడా ఇట్లాంటివి చాలా వచ్చాయి. ఏంటి అసలు ఇదంతా, దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా?
ప్రస్తుతం అయితే మాత్రం ఈ బాంబు బెదిరింపు వ్యవహారానికి సంబంధించి శంషాబాద్ పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. సింగపూర్ నుండి హైదరాబాద్ విమానానికి బాంబు బెదిరింపు రావడంతో వెంటనే అప్రమత్తం అవడం జరిగింది. బాంబు బెదిరింపు కూడా మెయిల్ తో మెయిల్ రావడంతో అప్రమత్తమైనటువంటి అధికారులు ఆ పూర్తి స్థాయిలో తనిఖీలు కూడా చేపట్టడం జరిగింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేయడం జరిగింది. ఇది ఒక ఫేక్ మెయిల్ గానే కూడా నిర్ధారించడం జరిగింది. ఇప్పటికే దాదాపు అంటే గత ఏడాది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా మనం గమనించినట్లయితే దాదాపు ఇరవై మూడు సార్లు ఇప్పటి వరకు ఆ విధంగా ఫేక్ మెయిల్స్ కావచ్చు, ఫేక్ కాల్స్ చేసి బెదిరింపులకు దిగినటువంటి సందర్భం కూడా కనపడుతుంది. ఈ కేసుల్లో నిందితులను కూడా ఐడెంటిఫై చేసి కొంతమందిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా మరి కొంతమంది విదేశాల్లో ఉంటూ, అంటే దుబాయ్ కావచ్చు, ఇతరత్ర విదేశాల్లో ఉంటూ కూడా వాళ్ళు ఈ విధంగా బెదిరింపులకు కూడా పాల్పడుతున్నటువంటి సందర్భాలు కూడా కనపడుతున్నాయి. ఇటీవల కాలంలో వరుసగా ఈ బాంబు బెదిరింపు పేరుతోటే కొంత సిఐఎస్ఎఫ్ అధికారులకు కావచ్చు, లాండ్ ఆర్డర్ పోలీసులకి తలనొప్పిగా మారిందని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా వారి ఆ విధి నిర్వహణలో భాగంగా, ఎందుకంటే ఏ టైంలో ఏదైనా జరగచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రతిసారి కూడా మెయిల్స్ కావచ్చు, తర్వాత కాల్స్ వచ్చినటువంటి సమయంలో ఆయా ఆ విమానాన్ని తనిఖీ చేయడం, తర్వాత సేఫ్ గా ల్యాండ్ చేయడంలో పూర్తి స్థాయి అప్రమత్తంగా ఉంటున్నారు అనేటువంటి అంశాన్ని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సింగపూర్ నుండి హైదరాబాద్ కు వచ్చినటువంటి విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా కొంత ప్యానిక్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పోలీసులు వెళ్ళి అక్కడ తనిఖీలు చేసేటువంటి క్రమంలో కొంత ప్యానిక్ గురైనటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది. ప్రస్తుతం ఈ బాంబు బెదిరింపు మెయిల్ అయితే మాత్రం ఇది వేరే కంట్రీ నుంచి వీళ్ళు ఈ మెయిల్ ఆపరేట్ చేస్తున్నట్టు కూడా గుర్తించారు. త్వరలో నిందితులను ఐడెంటిఫై చేసి పోలీసులు అరెస్ట్ చేస్తామనేటువంటి అంశాన్ని అయితే మాత్రం స్పష్టం చేస్తున్నారు.
రైట్, అట్లాగే ప్రవీణ్, తరచుగా అంటే దాదాపుగా ఇప్పటి వరకు మీరు ఇందాక అన్నట్టుగా పదుల సంఖ్యలో ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కూడా మెయిల్స్ ఇట్లాంటివి వచ్చాయి కదా బెదిరింపులు. సో ఏంటి దీనికి సంబంధించి ఏమైనా కఠిన చర్యలో లేదంటే ఏదైనా దీనికి సంబంధించి ఏం తీసుకునే అవకాశం ఉంది? రెగ్యులర్ గా అవుతున్నాయి కదా ఇట్లా.
ఖచ్చితంగా హైదరాబాద్ కు చెందినటువంటి కొంతమంది యువకులు కూడా ఇదే విధంగానే ఆ బాంబు బెదిరింపు పేరుతోటి మెయిల్స్ చేయడం, కాల్స్ చేసినటువంటి సందర్భంలో వాళ్ళని ఐపీ అడ్రస్ ఆధారంగా చేసుకొని, మరోవైపు వాళ్ళ మెయిల్స్ ఐడీలు ఆధారంగా చేసుకొని ఆ అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. కేవలం వాళ్ళు అంటే ఆ కామెడీగానో లేకోకుండా తమాషా కోసం చేసినటువంటి కాదు, ఉద్దేశపూర్వకంగా కొంత బెదిరింపులకు దిగాలనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వ్యవహరించారనేటువంటి అంశాన్ని గతంలోనే పోలీసులు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పుడు కూడా సింగపూర్ హైదరాబాద్ విమానానికి బాంబు బెదిరింపు అనేటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకు నాలెడ్జ్ ఉంది. సింగపూర్ నుండి బయలుదేరినటువంటి విమానం హైదరాబాద్ కి ఎన్నింటికి రీచ్ అవుతుంది, రీచ్ అయిన తర్వాత ఏ విధంగా మనం మెయిల్ చేయాలనేటువంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఉండి ఈ మెయిల్ చేశారనేటువంటి అంశాన్ని పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో పూర్తి స్థాయిలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అంటే ఆ ప్రభుత్వ సిబ్బందిని ఆ విధులకు అంటే వాళ్ళని ఆ పూర్తి స్థాయి విధులకు ఆటంకం కలిగించడం కావచ్చు, మరోవైపు పబ్లిక్ ని ప్యానిక్ చేయడం కావచ్చు, ఈ విధంగా బాంబు బెదిరింపు అనేటువంటి అంశాలపైన ఇప్పటికే బిఎన్ఎస్ చట్టంలో కొత్త సెక్షన్స్ ను కూడా యాడ్ చేయడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో వీరిపై కఠినంగా ఉండేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం నిందితులు ఎవరనేది మాత్రం ఇంకా ఐడెంటిఫై కాలేదు. నిందితులు ఐడెంటిఫై అయినట్లయితే వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించేటువంటి అవకాశం అయితే.